చీపురు కింద ఈ వస్తువులను ఉంచడం వలన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. హిందూ సనాతన ధర్మంలో ప్రతి ఒక్క వస్తువును చాలా గౌరవంగా భావిస్తాము. పూర్వీకుల నుండి చీపురును లక్ష్మీదేవిగా భావిస్తారు. అయితే చీపురు వల్లే మన ఇంట్లో సంపద, ఐశ్వర్యం అనేది కలుగుతాయి. ఏ ఇల్లు అయితే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంటిలోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అదేవిధంగా సమస్త దేవతలు కూడా వస్తారు. అలాంటి ఇంటిని శుభ్రం చేసేది చీపురు. అందుకే చీపురుకు సంబంధించి చాలా నియమాలు అనేవి ఉన్నాయి. అదేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయగలరు. చీపురును ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. దానికంటూ ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. ఆ దిక్కులో మాత్రమే చీపురును ఉంచాలి. అసలు చీపురును ఏ దిక్కులో ఉంచితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది? నిత్య జీవితంలో చీపురుకు సంబంధించి కొన్ని పొరపాట్లను ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. చీపురును చాలామంది తెలియక నిలబెడుతూ ఉంటారు. కానీ చీపురును ఎట్టి పరిస్థితుల్లోనూ నిలబెట్టకూడదు. మన శాస్త్రాల ప్రకారం చీపురు యొక్క కుచ్చు భాగం అనేది క్రిందకి ఉండాలి. మనం చీపురును తుడిచేటప్పుడు మనం చీపురును పట్టుకున్న పై భాగం అనేది పైకి ఉండాలి. అయితే చీపురును ఇలా పెట్టడం వలన చీపురు యొక్క కుచ్చు భాగం అనేది త్వరగా వంగిపోతుంది అని చాలామంది నిలబెడుతూ ఉంటారు. అలా చేయకూడదు. అలా అనుకునేవారు గోడకు చిన్న మేకుని కొట్టి చీపురును దానికి వేలాడదీయాలి. ఇలా చేయడం వలన లక్ష్మి కటాక్షం త్వరగా కలుగుతుంది. అదేవిధంగా చీపురును ఏ దిక్కున పడితే ఆ దిక్కున పెట్టకూడదు. ఈశాన్య దిక్కులో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచకూడదు. ఆగ్నేయ దిక్కులో చీపురును ఉంచడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా చీపురును పడుకోబెట్టకూడదు. చీపురును ఎట్టి పరిస్థితుల్లోనూ తొక్కకూడదు. అదేవిధంగా చీపురును దాటకూడదు. చీపురును తొక్కిన లేదా దాటిన అనారోగ్య సమస్యలు అనేవి తలెత్తుతాయని శాస్త్రం చెబుతున్నది. విరిగిపోయిన చీపురు లేదా అరిగిపోయిన చీపురును ఇంటిలో వాడకూడదు. అలా అరిగిపోయిన చీపురును ఇంటిలో వాడడం వలన ఇంటిలోకి వచ్చే ధనం అనేది ఎప్పటికప్పుడు అయిపోతూనే ఉంటుంది. అయితే చీపురు కింద ఒక వస్తువును ఉంచడం వలన లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. చీపురు కింద రాత్రి సమయంలో పడుకునే ముందు 2 యాలకులను పెట్టి తర్వాతి రోజు ఆ యాలకులను తీసి పచ్చని చెట్టు మొదట్లో వేసేయాలి. ఇలా చేయడం వలన లక్ష్మి కటాక్షం సిద్ధిస్తుంది.